ప్రియమైన సోదరి సోదరులారా, మార్కు సువార్తలో 9:48లో ఏముందంటే, నరకమున వారి పురుగు చావదు, అగ్ని ఆరదు అని ఉంది. ఎవరి పురుగు చావదు? నరకానికి ఎవరు వెళ్తారంటే అబద్ధాలు చెప్పేవాళ్ళు, మోసాలు చేసేవాళ్ళు, దొంగతనాలు చేసేవాళ్ళు, వ్యభిచారాలు చేసేవాళ్ళు, అన్యాయం చేసేవారు, అక్రమం చేసేవారు, అవినీతిగా బ్రతికేవారు, అపరిశుద్ధంగా జీవించేవారు, సినిమాలు చూసేవారు, నాట్యాలు చేసేవారు, త్రాగుబోతులు, తిండిబోతులు, తిరుగుబోతులు, నానా చెడు చేసేవారంతా నరకంలోకి పడతారు. ఎంత భయంకరంగా ఉంటుందో తెలిసినా, ఒక్కసారి అగ్నిగుండంలో పడితే ఎవరు కూడా బయటికి రాలేరు. భయంకరమైనటువంటి అగ్ని, మరి మనం తట్టుకోలేము. కేకలు వేస్తాము, గుండెలు బాదుకుంటాము, ఎంట్రుకలు పెరుక్కుంటాము, దప్పి కొరక నీరు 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 అని అలవాటిస్తాము. అందుకనే ప్రియులారా, అంత భయంకరం కాబట్టి ఒక వ్యక్తి మరణం అంటే భయపడతాడు. అది తప్పించుకోవాలంటే ప్రభువైన యేసుక్రీస్తు వారిని నమ్ముకో, పాపాలు ఒప్పుకో, పరిశుద్ధమైన జీవించు. వారి వీరి మాటలు, వారి వారి యొక్క కథలు, వీరి వారి అన్ని కానీ విన్నామంటే నరకానికి పోయిన తర్వాత నీకు ఆ విషయం తెలుస్తుంది.